KTV RK News కి స్వాగతం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్ గురువారం నామినేషన్ దాఖలు చేశారు. తిలక రోడ్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు, వారి నివాసంలో సర్వమత ప్రార్థనల అనంతరం కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య భారీ జనసందోహంతో తిలక్ రోడ్ సాయిబాబా మందిరం దగ్గర నుంచి భారీ ర్యాలీగా శ్యామలానగర్, గోరక్షణపేట, జాంపేట, దేవీ చౌక్ మీదుగా గోకవరం బస్టాండ్ సమీపంలోని నగరపాలక సంస్థ ఆవరణలో ఉన్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయానికి చేరుకున్నారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, నగర తొలి మహిళ మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ, రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ, ఆర్యాపురం బ్యాంక్ మాజీ చైర్మన్ చల్లా శంకర్రావులతో ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆర్వో కార్యాలయానికి చేరుకొని పలు పత్రాలు పూర్తి చేసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారికి తన నామినేషన్ పత్రాలు అందజేశారు. ఆయనతో పాటు ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ కూడా నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారికి సమర్పించారు. అందరి అభిమానానికి కృతజ్ఞతలను. రాజమండ్రి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తన నామినేషన్ కార్యక్రమం జరిగిందని, తన నామినేషన్కు అశేషంగా తరలివచ్చిన అందరికీ కృతజ్ఞుడనని ఆదిరెడ్డి శ్రీనివాస్ మీడియాతో అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన సుమారు 20,000 మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి వచ్చారని అన్నారు. ప్రభుత్వంపై ఉన్న ఆగ్రహం ఇవాళ తన నామినేషన్ సందర్భంగా కళ్లకు కట్టినట్టు కనిపించిందన్నారు. కూటమి అభ్యర్థినైన తాను 50,000కు పైగా మెజార్టీతో విజయం సాధించబోతున్నానని ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. తన నామినేషన్ దృశ్యాలు మన రాజమండ్రి స్టార్కు కనువిప్పు కలిగిస్తాయన్నారు. ఏ ముఖం పెట్టుకుని రాజమండ్రి వస్తున్నారు జగన్? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ మహిళలను, రాష్ట్ర ప్రజలను మోసం చేశారని అన్నారు. మద్యపాన నిషేధం చేయకపోగా దానిపై వచ్చే ఆదాయంతోనే పాలన సాగించి కల్తీ మద్యం, చెత్త బ్రాండ్లు తీసుకువచ్చి ప్రజల ప్రాణాలు తీశారని మండిపడ్డారు. ఇంకా ఏ ముఖం పెట్టుకుని రాజమండ్రి వస్తున్నారు జగన్ అని ప్రశ్నించారు. అబ్బబ్బే మా భరత్కు ఏం లేదు అనే మాటలు వద్దు. రాజమండ్రి వస్తే వచ్చారు కానీ అబ్బబ్బే మా భరత్ రామ్ వద్ద ఏం లేదు, చాలా పేదవాడు అనే మాటలు చెప్పొద్దని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. పలు నియోజకవర్గాల్లో ఆ యాత్ర సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభల్లో అక్కడ అభ్యర్థులను పాపం మా వాళ్లకు దగ్గర ఏం లేదు, చాలా పేదవాళ్ళంటూ జగన్ ఇలాగే వెనకేసుకు వచ్చారని గుర్తు చేశారు. ఇక్కడ రీల్ స్టార్ మార్గాని భరత్ రామ్ చేసిన అవినీతి తెలుసు కూడా అవే పదాలు వాడొద్దంటూ హితవు పలికారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో 50,000కు పైగా మెజార్టీతో ఇక్కడ విజయం సాధించి తానేనని, రాష్ట్రంలో అధికారంలోకి రానున్నది తమ కూటమేనని ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు.
దారి పొడవునా పూల వర్షమే. నామినేషన్ వేసేందుకు భారీ జనసందోహంతో వెళ్లిన ఆదిరెడ్డి శ్రీనివాస్ కు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పువ్వులతో స్వాగతం పలికారు. తిలక రోడ్లోని సాయిబాబా ఆలయం దగ్గర నుంచి గోకవరం బస్టాండ్ సమీపంలోని నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ఆయనకు పువ్వులతో స్వాగతం పలికారు. ఆయన వెంట అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు.
రాజమండ్రి చరిత్రలో కని విని ఎరిగిన రీతిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మూడు పార్టీల యొక్క కార్యకర్తలు, నాయకులు వేలాదిగా, ఎవరు ఊహించని విధంగా వేలాదిగా వచ్చి ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ నియోజకవర్గమే కాదు, ఎక్కడెక్కడో నియోజకవర్గాల నుంచి కూడా వస్తా ఉన్నారు. మొదటి నామినేషన్ గా వాళ్ళల్లో ఉన్న ఆవేశం, వాళ్ళల్లో ఉన్న ఆవేదన, వాళ్ళల్లో ఎంత కసి ఉన్నది అన్నది ఈ రోజు నామినేషన్ ద్వారా మాకు అర్థమయ్యింది. ముహూర్తం గంట సమయం ఉండడం వల్ల చాలా మంది వాళ్ళ ఆనందాలు ఏదైతే ఉన్నాయో కార్యక్రమం ఇలా చేద్దాం అనుకున్న దానికి సహకరించలేని పరిస్థితులు ఇక్కడ నామినేషన్కి రావడం జరిగింది. బహుశా వాళ్ళందరూ అనుకున్న విధంగానే కానీ ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటే 2-3 గంటలైనా ఇంకా మేము దానవాయిపేటలోనే ఉండే పరిస్థితి కనబడ్డది. తిలక్ రోడ్ బాబా గుడి దగ్గరే సుమారు 5,000 మంది పైన ఉన్నారు. వాళ్ళని దాటుకొని కుమారి టాయ్స్ దగ్గరికి వస్తే అక్కడ స్వామి కుమారి టాయ్స్ దగ్గర ఆజాద్ చౌక్ దాకా 10,000 మంది పైన. కేవలం నామినేషన్కి ఎలా ఉందంటే రాసి పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈ నియోజకవర్గంలో 50,000 పైన స్వామి అశోక 50,000 పై మెజారిటీ ఈ నియోజకవర్గంలో రాబోతా ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థిగా నాకు 50,000 కట్టబెట్టడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ 50,000 మెజారిటీ నా గొప్పతనం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పనితనం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం, అయ్యా మీరు ఇప్పుడు రాజమండ్రికి వస్తా ఉన్నారట, మమ్మల్ని ఇటు వెళ్ళకూడదు ఇటు వెళ్ళమంటా ఉన్నారట. మీ మీద గులకరాయిలు పడతా ఉన్నాయి, రంగురాయిలు పడతా ఉన్నాయి, ఇంకా చాలా పడతా ఉన్నాయి. సరే అవన్నీ వేరే. మీరు రాజమండ్రికి వచ్చిన తర్వాత మీ ప్రబుద్ధుడు రీల్ స్టార్ చేసిన అవినీతిని మీరు ఒప్పుకుంటారా లేదా? లేక మీరు ఇక్కడికి వచ్చి మా అభ్యర్థి భరత్రాం ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్తారా, లేకపోతే 25% కమిషన్ మీరు ఒప్పుకుంటారా అన్నది కూడా మీరు తెలియచేయాలి. అలాగే మీ నోటితోటి మీరు చెప్పారు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే ప్రజల్ని ఓటు అడుగుతానని అన్నారు. మద్యపాన నిషేధం అయ్యిందా? అయ్యిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏ మొహం పెట్టుకొని వచ్చి మీరు ఓటు అడుగుతా ఉన్నారు? ప్రజలు ఎన్నిసార్లు మీరు మోసం చేస్తారు? మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టినా చెప్తా ఉన్నాం, కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, ఇన్ని ఇబ్బందులు పెట్టినా మేము ఈ పసుపు జెండాని వదలలేదు. కారణం నేను కుటుంబ సభ్యుల కింద భావించే నా కుటుంబ సభ్యులే నా ధైర్యం, వాళ్ళే నా బలం. ఈరోజు వాళ్ళ బలం ఏంటో చూపించారు. ఈరోజు బలం ఏంటో చూపించాం. మే 13న ఇది ట్రైలరే, మే 13న మీకు అసలైన బొమ్మ ఏంటో చూపిస్తాను కూడా మీకు చెప్తాను.